1500, 2000, 1000 రూపాయలు విలువ గల శారీస్ కూడా 350 అండి.
2000, 1000 రూపాయలు, 350 రూపాయలు.
క్లియరెన్స్ సేల్లో పెట్టేశారు. ఇది కూడా 350 వచ్చేస్తుందండి.
1500 చీర ఇది 550లో వచ్చేస్తుంది. పట్టు చీర కూడా 550 అండి.
మంచి ఆఫర్ ప్రైజ్లు అండి.
ఫస్ట్ is first, ఎవరు వస్తే వాళ్ళకే దొరుకుతాయండి సారీస్.
ఎవరు వస్తే వాళ్ళకి మంచి డిజైన్స్, మంచి కలర్స్.
మంచి డిజైన్స్, కలర్స్ అన్ని దొరుకుతాయి.
ఇది కూడా 550 అండి.
ఇది కూడా 5 ప్యూర్ విస్కోస్ వచ్చేస్తుంది. ఇవన్నీ కూడా 150 రూపాయలు. 1099 1+1 ఆఫర్. ఇది 499కి 1+1. లక్ష్మీ జ్యోత్స్న సారీస్ అండి మాది. మీ పెన్ కలంకారీ మీరు
కనకలంక చాలా బాగుందండి. ఎక్సలెంట్ అండి శారీ. సాఫ్ట్ ఆర్గాంజా పైన కాశ్మీరీ వర్క్.
సాఫ్ట్ ఆర్గాంజా మీద హెవీ వర్క్ అండి. ఐటమ్ అయితే చాలా బాగుంటుంది.
Hi friends, welcome to Bharatiya Market. నేను మిత్రునండి. ఈరోజు మనం rajahmundry Tadithota west gate road అంటే జీవీ మాల్ రోడ్డులో ఎస్బీఐ ఎదురుగా న్యూ ఓపెన్ అయిన Shri Lakshmi Jyotsna wholesale and retail శారీస్కి వచ్చాం. ఇక్కడ ఆషాఢం ఆఫర్స్లో క్లియరెన్స్ సేల్ పెట్టారండి. 1000 రూపాయలు 1500 విలువ గల శారీస్ ఇప్పుడు కేవలం 350 రూపాయలు మాత్రమే. 2000 2500 విలువ గల బ్రైడల్ వర్క్ శారీస్ కేవలం 750 రూపాయలు మాత్రమే అండి. పట్టు ఫ్యాన్సీ శారీస్ 1500 1000 రూపాయలు విలువ కలవి ఇప్పుడు కేవలం 550 రూపాయలు మాత్రమే అండి. లక్ష్మీ జ్యోత్స్న శారీస్ జీవీ మాల్ ఎదురుగా ఉండేదండి, మనందరికీ తెలిసిందే. ఇప్పుడు అదే రోడ్లో ఎస్బీఐ ఎదురుగా కరీసూరారెడ్డి కాంప్లెక్స్ ఎదురుగా 3 ఫ్లోర్స్లో అతిపెద్ద హోల్సేల్ షాపు ఓపెన్ చేశారండి. ఇక్కడ హోల్సేల్ అండ్ రిటైల్ ఉంటుంది. బల్క్గా తీసుకునే వారికి misprint, small mistake saris bales వైజ్గా కూడా సేల్ చేస్తారండి. ఇంటి వద్ద సేల్ చేసుకునే వారికి, లైన్ వ్యాపారస్తులకి ఇటువంటి బాగా సేల్ అవుతాయి. ప్రాఫిటబుల్ ఐటమ్ అండి. ఈ వీడియోలో మనం ఆషాఢం ఆఫర్లో భాగంగా క్లియరెన్స్ సేల్ పెట్టారండి. ఎవ్వరూ మిస్ అవ్వకుండా. ఈ ఆఫర్స్ స్టాక్ ఉన్నంత వరకు మాత్రమే. మరి మంచి కలర్స్, మంచి డిజైన్స్ సెలెక్ట్ చేసి మరీ తీసుకోవచ్చు. మరి ఫోన్ నెంబర్ స్క్రీన్ పై స్క్రోల్ అవుతుంది. అడ్రస్ తెలియకపోతే కాల్ చేస్తే వాళ్ళే వచ్చి రిసీవ్ చేసుకుంటారండి. ఫస్ట్ ఫ్లోర్ వచ్చేసి హోల్సేల్ శారీస్ ఉంటాయండి. శారీ విత్ బ్లౌజ్ 150 రూపాయలు మాత్రమే. సెకండ్ ఫ్లోర్లో ఈ ఆషాఢం ఆఫర్స్ అన్నీ పెట్టారండి. అలాగే గ్రౌండ్ ఫ్లోర్లో పట్టు శారీస్, కాటన్ శారీస్, కేటలాగ్ శారీస్, హోల్సేల్ అండ్ రిటైల్లో అతిపెద్ద హోల్సేల్ షాప్ అండి ఇది. మరి ఎవరు మిస్ అవ్వకుండా ఆ శారీస్ అన్నీ ఇప్పుడు చూద్దాం రండి.
నమస్తే అండి, శ్రీ లక్ష్మీ జ్యోత్స్న శారీస్, తాడితోట, rajahmundry. ఈరోజు మీ ముందుకు ఆషాఢం డిస్కౌంట్ సేల్ ఆఫర్తో మీ ముందుకు వస్తుందండి Lakshmi Jyotsna sarees, State Bank opposite, Tadithota, Rajahmundry. తాడితోటలో 3 ఫ్లోర్లు హోల్సేల్ షాప్. గత 20 సంవత్సరాల నుంచి మమ్మల్ని చాలా బాగా ఆదరిస్తున్నారు. ఈ ఆదరణ ఎప్పుడూ మా మీద ఉండాలని మా కస్టమర్ దేవుళ్ళని ఎప్పుడూ కోరుకుంటున్నాం.
హోల్సేల్ అండ్ రిటైల్ ఉంటుంది కదండి.
హోల్సేల్ అండ్ రిటైల్ రెండూనండి.
అవును,
ఇప్పుడు రిటైల్ అంటే ఏదో ఆఫర్ అంటే ఏదో ఆఫర్ లాగా ప్రజెంట్ కాదండి. ఈ శారీస్ చూడండి, అంతా హెవీ శారీస్.
అవునండి.
ఈ పట్టు అన్నీ కూడా 1500, 1000 రూపాయలు. అన్ని శారీస్ కూడా మీకు కేవలం 350 రూపాయలు అండి.
350 అండి.
350 రూపాయలు. ఈ శారీస్ ఉన్నంత వరకు మాత్రమే.
ఇది కూడా 350 అండి.
వర్క్ 350, హెవీ వర్క్లు ప్రతిదీ 350 రూపాయలు.
వా, చూడండి ఎంత హెవీ వర్క్ కూడా 350 ఏంటండి. కాంట్రాస్ట్ బ్లౌజ్ వచ్చిందండి.
350 రూపాయలు అండి. కాంట్రాస్ట్ బ్లౌజ్ అండి, వర్క్ బ్లౌజ్ వస్తుంది.
అవునండి.
ఇక్కడ నుంచి మనకి లిమిటెడ్ స్టాక్ ఉందండి.
అన్నీ కూడా మీకు
ఆషాఢం స్పెషల్ ఆఫర్స్ అండి.
ఆషాఢం స్పెషల్ ఆఫర్ అండి.
బా, ఇది ఇంకా హెవీగా ఉందండి.
అంతా హెవీ వర్క్, ఫుల్ వర్క్ అండి.
ఇది కూడా 350 అండి.
శారీస్ కూడా అన్నీ 350 రూపాయలండి. సిల్క్ చీరలాగా హ్యాపీగా కట్టుకోవచ్చు.
అస్సలు ఎవ్వరు మిస్ అవ్వకండి, ఎవరు మిస్ అవ్వద్దండి. అసలు ఆషాఢం ఆఫరు ఎంత హెవీ, 1500, 2000, 1000 రూపాయలు విలువ గల శారీస్ కూడా 350 అండి.
2000, 1000 రూపాయలు, 350 రూపాయలు క్లియరెన్స్ సేల్.
క్లియరెన్స్ సేల్లో పెట్టేశారండి.
క్లియరెన్స్ సేల్ అనుకోండి, మీకు ఆషాఢ ఆఫర్ అనుకోండి.
బా, ఆషాఢం ఆఫర్ సేల్ అండి.
నెక్స్ట్ మీకు శ్రావణ మాసంలో పెళ్ళిళ్ళు ఉన్నాయి. పెళ్ళిళ్ళకి ఎవరికైనా పెట్టుబడి కావాలన్నా సరే ఇది మంచి అవకాశం అండి.
మంచి అవకాశం అండి.
మొత్తం ఇక్కడ నుంచి ఇక్కడ వరకు మొత్తం చివరి వరకు చాలా స్టాక్ ఉందండి.
అవునండి,
అప్పుడే ఆషాఢం స్టార్ట్ చేయకముందే ఆషాఢం క్లియర్ అయిపోతున్నాయండి.
ఆషాఢం ఆఫర్స్ పెట్టారండి.
వచ్చిన వాళ్ళందరూ 20-30 చీరలు తీసుకుంటున్నారు.
ఆహా,
ఇంతవరకు కూడా హెవీ వర్క్ సారీస్ అన్నీ కూడా 350 రూపాయలండి.
ఇది కూడా 350 అండి.
చూడండి, అన్నీ 350 రూపాయలు. హెవీ వర్క్స్ మొత్తం అన్నీ కూడా 350 రూపాయలండి.
ఇది మనకి 1500, 1600, 1800 అలా కొన్న శారీస్ అండి ఇవి.
1500 వరకు అండి. దీని రేట్ అయితే 2000 అండి.
ఇది కూడా 350లో వచ్చేస్తుందండి.
ఇది కూడా 350 రూపాయలకి వచ్చింది.
ఇంత మంచి ఆఫర్ని అసలు మిస్ అవ్వద్దండి.
మొత్తం ఇక్కడ వరకు అండి.
రాబోయేది ఆషాఢం శ్రావణ మాసం అండి.
శ్రావణ మాసం మీకు శ్రావణ మాసంలో మ్యారేజ్ సీజన్ కూడా ఉందండి.
అవునండి,
ఎవరికైనా మ్యారేజ్ పెట్టుబడులు కూడా ఇప్పుడే తీసుకోండి, ఈ అవకాశం మళ్ళా రాదు.
అవును.
ఆల్రెడీ సేల్ స్టార్ట్ అయిపోయిందండి. జ్యోత్స్నా సారీస్, తాడితోట, rajahmundry. అందరూ డిస్కౌంట్.
ఇది కూడా 350 అండి.
ఇది కూడా 350 రూపాయలు అండి. ఇది 1500 చీర. ఇది 1500 రూపాయలు వర్క్ శారీస్ అండి.
వర్క్ శారీస్ అంటే ఎప్పుడు అవునండి, ఎప్పుడు ఎవరి గ్రీన్ అండి వర్క్ శారీస్ అంటే.
ఎప్పుడు ఎవర్ గ్రీన్ అండి ఇవి. ఇవన్నీ పట్టు మీద అండి. ఇది పట్టు మీద కూడా ఒకటే రేట్. పట్టు మీద ఇదంతా పట్టు, ప్యూర్ పట్టు మీద కూడా 350 రూపాయలు పెట్టామండి సేల్.
ఓకే, అవునండి, 350కి వచ్చేస్తున్నాయండి.
350 రూపాయలకి ఇప్పుడు వస్తున్నాయండి. అవకాశం మీకు స్టాక్ ఉన్నంత వరకు మాత్రమే.
స్టాక్ ఉన్నంత వరకు మాత్రమే అండి.
ఇదైతే మీకు 3500 నుంచి 4000 వరకు శారీ అండి. ఇది కేవలం 750 రూపాయలు అండి.
అవునండి,
సూరత్ వెళ్ళినా ఎక్కడికి వెళ్ళినా ఈ శారీస్ దొరకవండి.
ఇంత హెవీ వర్క్ అంత తక్కువ కాస్ట్లో అయితే రావండి.
ఎంత హెవీ వర్క్, హెవీ వర్క్ అండి బడ్జెట్ మీద.
మంచి ఆఫర్స్ అండి. మగ్గం వర్క్ బార్డర్ తోటి వచ్చిందండి, బాగా హెవీగా వచ్చిందండి.
ఇవైతే లిమిటెడ్ స్టాక్ ఉన్నాయండి. ఫస్ట్ is first, ఎవరు వస్తే వాళ్ళకే దొరుకుతాయి చీరలు.
ఎవరు వస్తే వాళ్ళకి మంచి కలర్స్, మంచి డిజైన్స్.
బ్రైడల్ శారీస్ అండి. ఈ మ్యారేజ్ పర్పస్ చీరలు, ఈ మ్యారేజ్ పర్పస్ ఫుల్ వర్క్ అండి.
అవునండి, అవును.
మొత్తం శారీ అంతా ఫుల్ వర్క్ వస్తుంది. ఫుల్ హెవీ వర్క్ అండి. శారీ మొత్తం హెవీ వర్క్ వస్తుంది.
ఇది 3000, 4000 అలా సేల్ చేసిన శారీస్ అండి ఇవి.
శారీస్ అన్నీ కూడా మీకు కేవలం 750 రూపాయలకి ఇచ్చేస్తున్నామండి.
750కి అండి.
750.
అవునండి.
ఫస్ట్ సంవత్సరం సందర్భంగా,
ఇక్కడ మనకి ఎస్బీఐ ఎదురుగా పెట్టిన ఫస్ట్ సంవత్సరం అండి. మనకి జీవీ మాల్ ఎదురుగా ఉండేదండి.
ఉండేదండి. అక్కడి నుంచి ఇక్కడికి షిఫ్ట్ అయ్యాం, ఓపెన్ అయింది.
ఇప్పుడు ఇక్కడ 3 ఫ్లోర్స్ లో పెద్ద షాప్ గా ఓపెన్ అయిందండి.
దాని సందర్భంగా మా దగ్గర ఉన్న చీరలన్నీ కూడా ఆఫర్లో పెట్టేసాం.
అవునండి, ఆషాఢం ఆఫర్ అండి.
ఆషాఢం ఆఫర్లో పెట్టామండి. చూడండి హెవీ వర్క్ ఇదన్నీ. ఇది 3500 సూరత్ రేటు.
అవునండి.
ఈ పట్టు శారీస్ చూడండి, ఇవన్నీ 550 రూపాయలు అండి. ఓన్లీ 550 రూపాయలు.
సింగిల్ శారీ 550లో వచ్చేస్తుందండి.
1000 1500 550లో వచ్చేస్తుందండి.
బా, ఇది మనకు హోల్సేల్ లో కూడా అంత 550లో లేవండి, అసలు ఆ కాస్ట్ లేవండి.
1000 1500 రూపాయలు సారీ. 550లో లేదండి, ఆ కాస్ట్లో లేవు. ఇవన్నీ కూడా 550, 550 సింగిల్ సారీ.
550 సింగిల్ శారీ, ఎవరు మిస్ అవ్వకండి. ఆషాఢం శ్రావణ మాసం సేల్ మనకి లక్ష్మీ జ్యోత్స్నలో ఇప్పుడే వచ్చేస్తుందండి.
బెనారస్ శారీస్ ఇది కూడా 550 రూపాయలు.
ఈ 550 అండి.
ఇది 550.
అన్నీ కేవలం 550 రూపాయలు.
మంచి ఇవన్నీ కూడా లైట్ వెయిట్ శారీస్ అండి. అసలు వెయిట్ ఉండవు, తేలిగ్గా ఉంటాయండి, బాగున్నాయండి.
దాంట్లోనే ఇది పట్టు చీర కూడా 550 అండి.
ఇది కూడా 550 అండి, సింగిల్ శారీ.
ఇవన్నీ సింగిల్ శారీస్, ఇవన్నీ సింగిల్ సింగిల్ శారీస్ అండి. ఇవన్నీ 550 రూపాయలు సార్.
550. మంచి ఆఫర్ ప్రైజ్లు అండి.
విత్ బ్లౌజ్ శారీస్ ఇవన్నీ సెట్ వైజ్ శారీస్ 550 రూపాయలకి ఇస్తున్నామండి. లిమిటెడ్ స్టాక్ ఉందండి ఇదంతా. ఇక్కడ నుంచి ఫస్ట్ is first, ఎవరు వస్తే వాళ్ళకే దొరుకుతాయండి శారీస్.
ఎవరు వస్తే వాళ్ళకి మంచి డిజైన్స్, మంచి కలర్స్ దొరుకుతాయండి.
మంచి డిజైన్స్, కలర్స్ అన్నీ దొరుకుతాయి. హెవీ వర్క్స్ 350, 550, 750 అలా మూడు కేటగిరీలు ఉన్నాయండి.
750 అండి.
ప్యూర్ జార్జ్ విస్కోస్ మీద వర్క్ కూడా 750 రూపాయలు సార్ వచ్చారు.
750కి వచ్చేస్తుందండి.
హెవీ వర్క్ కేవలం ఆఫర్ కోసం మేము పెట్టిన శారీస్ ఇవన్నీ కూడా.
మంచి ఆఫర్ అండి అసలు అది. అవునండి,
ఏ షాపులు పెట్టరండి ఇలాగా. చూడండి, ఫస్ట్ మా షాప్కి ఒకసారి విజిట్ చేయండి.
ఎంత తక్కువ కాస్ట్లో ఉండవండి ఇవి. చూడండి ఈ పట్లు అసలు ఇప్పుడు హోల్సేల్లోనే ఇవి 750, 850 అలా ఉన్నాయండి.
ఇది మ్యాగం 1500 చీరండి, పట్టు చీర
అవునండి, అటువంటి మీరు రిటైల్లో సింగిల్ సారీ 550 అంటున్నారంటే అసలు
550 రూపాయలు. సింగిల్ సింగిల్ పీసులు అన్నీ కూడా ఎలా పెట్ట. ఇంత హెవీ బార్డర్ కూడా 550 రూపాయలు. కలంకారీ ఇది లైట్ వెయిట్ బెనారస్ పట్టు అండి, బెనారస్ పట్టు ఇవన్నీ కూడా 550 రూపాయలకి ఇచ్చేస్తున్నాం.
కలంకారీ లైట్ వెయిట్ వచ్చినాయండి. బాగా లైట్ వెయిట్ వచ్చినాయండి, బాగున్నాయండి ఇవన్నీ కూడా. జామ్దాని డిజైన్ వచ్చిందండి.
ఇవన్నీ 550 రూపాయలు అండి, ఓన్లీ 550 రూపాయలు, ఓన్లీ 550 రూపాయలు వస్తాయి.
550 అండి. ఇవి కూడా 550లో వచ్చేస్తున్నాయండి.
ఇవన్నీ 550 రూపాయలు అండి సారీస్.
ఇది కూడా 550 అండి.
ఇది కూడా 5 ప్యూర్ విస్కోస్ జార్జెట్ అండి.
విస్కోస్ జార్జెట్ అండి, క్రాస్ లైన్స్, మంచి ట్రెండింగ్ మోడల్ అండి.
అన్నీ 550 రూపాయలు. నాకున్నంత వరకు సేల్ అండి. మా దగ్గర హోల్సేల్ రిటైల్ రెండు ఉంటాయండి. హోల్సేలర్స్ కావాలంటే వేరే రేట్ ఉంటుంది అండి.
అవును, బేల్స్ ఉన్నాయి.
బేల్స్ టు బేల్ ఇస్తాము, రిటైల్ ఇస్తాం.
అవును.
మా దగ్గర సెకండ్ డ్యామేజ్ కూడా బేల్ దొరుకుతాయండి. సెకండ్ నుంచి చిన్న మిస్టేక్స్ ఉన్న శారీస్ అన్నీ కూడా బేల్ టు బేల్ అమ్ముతాం మేము. అది రిటైల్ ఉండదు.
అవునండి,
అమ్ముకున్న వాళ్ళకి చిన్న మినిమం మిస్టేక్స్ ఉంటాయండి, అవన్నీ కూడా బేల్స్ ప్రకారం ఇస్తాం.
అవునవును, అవునండి,
అమ్ముకున్న వాళ్ళకి జాగ్రత్తగా చెక్ చేసుకుని అమ్ముకుంటే డబ్బులు వచ్చే అవకాశం ఉంది.
అవునండి,
చాలా బాగా ఉంటాయి సార్. ఇది హోల్సేల్ అండి. ఇక్కడ అంతా సెకండ్ ఫ్లోర్ అంతా అమ్ముకున్న వాళ్ళకి ప్రత్యేకంగా ఉంటుందండి.
అవునండి.
ఇక్కడ నుంచి కింద ఫ్లోర్ వరకును. ఇది చూడండి, ఇది చీరా జాకెట్ అండి, ఫ్రెష్, కేవలం 150 రూపాయలు.
150 అండి. శారీ విత్ బ్లౌజ్ అండి.
కేవలం 150, శారీ విత్ బ్లౌజ్ కేవలం 150 రూపాయలు అండి.
Okay, sari with blouse.
అమ్ముకున్న వాళ్ళకి ఇది 250 రూపాయలు మార్కెట్ అమ్ముతున్నారండి. మన దగ్గర కేవలం 150 రూపాయలు
అవునండి, 150 రూపాయలు. ఇది మార్బుల్ 200, 250 అమ్ముతున్నారండి.
అమ్ముతున్నారండి. ఇది కేవలం 150 రూపాయలు, 150 రూపాయలు వచ్చేస్తుంది.
అటువంటిది ఇంత ఫైన్ క్వాలిటీ కూడా 150లో వచ్చేస్తుందండి.
ఇవన్నీ కూడా 150 రూపాయలు ప్యాకెట్ ఫ్రెష్. ఇది మాకు అమ్ముకున్న వాళ్ళకి మేము ఇచ్చామంటే వాళ్ళు మళ్ళీ అమ్ముకొని మా దగ్గరికి రావాలి వెంటనే.
అవునండి, రిపీట్ రిపీట్ కస్టమర్స్ వస్తుంటారండి మీ దగ్గరికి.
వాళ్ళకి డబ్బులు రావాలి, రిపీట్ అవ్వాలని కస్టమర్.
అవునండి.
ఇదంతా 350 రూపాయల నుంచి 250 రూపాయల నుంచి 350 రూపాయల వరకు ఉంటాయండి. ఇది క్రేప్ మార్కెట్ రేట్ ఇది 400 అండి.
అవునండి, ఇది ప్యూర్ క్రేప్ అండి.
ప్యూర్ క్రేప్ అండి, కస్తూరి క్రేప్
కానీ ఇది మనం కస్తూరి క్రేప్ అండి. కస్తూరి క్రేప్ కూడా మనం మార్కెట్లో ఎక్కడ చూడమండి, గమ్మున దొరకదండి కస్తూరి క్రేప్.
చూడండి, ఏమన్నా దొరకదండి. ఇది చాలా హెవీ ఐటమ్ అండి ఇదంతా.
అవునండి,
మా దగ్గర సిల్క్ చీరలు అన్నీ కూడా 150 రూపాయల నుంచి 450 వరకు ఉంటాయండి.
సింథటిక్ శారీస్, అన్ని శారీస్.
Synthetic saris, fancy saris offer rate అండి.
899 అండి. మనకి ఆఫర్ రేట్లో ఖాదీ సిల్క్ అండి, 450 రూపాయలు పడుతుంది.
ఖాదీ పట్టులో వచ్చిందండి.
ఖాదీ పట్టు అండి, ప్యూర్ ఖాదీ పట్టు. ఇది టస్సర్ సిల్క్ అండి, బెనారస్.
బాగుందండి.
ఇది 1699 రూపాయలది మనకి 800 రూపాయలకి వస్తుందండి. ఫ్రెష్ ఐటమ్ అండి, ఏది కూడా మన దగ్గర ఫ్రెష్ ఐటమ్ అండి. సెకండ్ అయితే సెకండ్ చెప్తామండి, డ్యామేజ్ అయితే డ్యామేజ్ చెప్పి అమ్ముతాం మన దగ్గర.
అవునండి, రీసేల్ చేసుకునే వాళ్ళకి మన దగ్గర రెండు ఉంటాయండి.
రెండు ఉంటాయి.
కానీ అది కావాల్సిన వాళ్ళకి అది, ఇది కావాల్సిన వాళ్ళకి ఇది.
ఇది ఎల్లంపల్లి అండి మేడం గారు, ఇది ఎల్లంపల్లి ప్యూర్ అండి. ఇది దీంట్లో సూరత్ కూడా వచ్చినాయి. ఇది సూరత్ కాదండి, ఎల్లంపల్లి. ఇది 1299 అండి.
ఎవరు వచ్చింది?
మనకి ఇప్పుడు ఆఫర్ రేట్లో 699కి వస్తుందండి.
ఓకే.
ఆఫర్లో 699. ఇది క్యాట్లాగ్ అండి. ఇది 1299 1+1 ఆఫర్లో ఉందండి.
ఓకే.
1+1 ఆఫరు. బ్లౌజ్ కూడా బాగుంటుందండి, అంత పాయిల్ ప్రింట్ వస్తుంది, శిల్పకళ. అది 1+1 ఆఫర్. ఇది చూడండి, ఇది శారీ విత్ బ్లౌజ్ ప్యూర్ జార్జెట్ మీద వచ్చిందండి. ఇది కూడా శారీ మల్టీ కలర్ వస్తుంది, work blouse, sari with blouse full work వస్తుందండి.
వర్క్ బ్లౌజ్ వచ్చిందండి. hands full work వచ్చిందండి.
ఇది కూడా 1499 1+1 ఆఫర్లు ఉన్నాయండి ఇవన్నీ.
ఓకే, 1+1 ఆఫర్లో వస్తుందండి.
1+1 ఆఫర్. ఇవన్నీ కూడా జీసీజీ బ్రాండ్ ఐటమ్ మేడం గారు, ప్యూర్ జార్జెట్స్ అన్నమాట. ఇవన్నీ కూడా మన సిల్క్ ఐటమ్ లో చాలా వెరైటీ ఉంది. ఇదైతే మీకు వైట్ లోని మన మార్కెట్ లో చాలా తక్కువ ఉంటుందండి చీర శారీస్ అండి ఇవన్నీ కూడా. ఇవన్నీ కూడా చూడండి ఈ శారీ ఎలా ఉందో, ప్యూర్ జార్జెట్ లోని మీకు గ్లిటర్ వర్క్ వస్తుందండి.
బాగుందండి.
శారీ అంతా మొత్తం గ్లిటర్ వర్క్ వస్తుందండి.
అవునండి.
చాలా హెవీ క్వాలిటీస్ ఇవన్నీ కూడా. మన దగ్గర ఇలాగా డిజైనర్ మోడల్లో చాలా ఐటమ్స్ ఉంటాయండి. అమ్ముకున్న వాళ్ళకి మార్కెట్ తో మాకు సంబంధం లేకుండా కొంత డిఫరెంట్ ఐటమ్ తీసుకొస్తాం మేము.
అవునండి.
మీకు అమ్ముకున్న వాళ్ళకి డబ్బులు రావాలి కాబట్టి అందరూ అమ్మేవి మా దగ్గర ఉండవండి. అందరూ అమ్మే దగ్గర ఉన్నప్పుడు మీకు కూడా మీకు ఒక రూపాయి రాదు, మళ్ళీ మా దగ్గరికి మీరు రారు. ఏదైనా డిఫరెంట్ చూపించాలి అమ్మకంలోని. మీరు అలా చూపించినప్పుడు మీకు డబ్బులు వస్తాయండి, మళ్ళీ మా దగ్గరికి రిపీట్ అవుతారు. అదే ఆ కాన్సెప్ట్తో మేము చూపిస్తామండి అన్నీ కూడా.
అవునండి.
ఇది చూడండి హెవీ వర్క్స్. ఇది ప్యూర్ జార్జెట్ మీద వీవింగ్ అండి, హెవీ వీవింగ్ అన్నమాట. ఇది శారీ వీవింగ్, ప్రింట్ కాదు, ప్రింట్ కాదండి, వీవింగ్.
అవునండి. ప్రింట్ కాదు, వీవింగ్ వచ్చిందండి.
ఇది 1299 1+1 ఆఫర్లో ఉన్నాయండి. ఇది సిల్వర్ పట్టు అండి, చూడండి చాలా బాగుంటుంది ఐటమ్.
అవునండి. ఇది కూడా మంచి ట్రెండింగ్ వెళ్తుందండి.
సిల్వర్ పట్టు ఇది
పెట్టుబడులకి అది బాగుంటుందండి.
రిచ్ పళ్ళు, సిల్వర్ బ్లౌజ్, సిల్వర్ అండి. ఇది 1299 1+1 ఆఫర్. ఇది చూడండి, ఇది డోలాలో 1099 1+1 ఆఫర్ అండి.
ఇది డోలాలో వచ్చేది. ఓకే, కాస్ట్ బాగుందండి.
1099 1+1 ఆఫర్.
హోల్సేల్ ప్రైస్కే సింగిల్ సారీ చెప్పేస్తున్నారండి.
సింగిల్ శారీకి సింగిల్ శారీస్ ఇచ్చేస్తాం.
కాస్ట్ బాగుందండి.
ఇది కలర్ చార్ట్ ఉంటుంది మేడం గారు. ఇది 499కి 1+1 ఆఫర్ అండి.
అబ్బో, కాస్ట్ బాగుందండి.
1+1 ఆఫర్. ఇది కేవలం 250 రూపాయలు. కాటన్ చీర కూడా లేదండి.
లేదండి, 499కి 1+1 ఆఫర్ బాగుందండి.
1+1 ఆఫర్
ఇది మార్కెట్లో ఇప్పుడు ట్రెండింగ్ కూడా అండి.
ట్రెండింగ్ కూడానండి.
చాలా మంది చీరలో బాగా కడుతున్నారండి.
ఇది మాది ప్రతిదీ కూడా విత్ బ్లౌజ్ అండి. ఇది 499 కాటన్ అండి, ప్యూర్ కాటన్ ఖాదీ అన్నమాట.
వస్తుందండి, కాటన్లో వస్తుందండి. ఇది ప్యూర్ కాటన్ వస్తుంది, ఖాదీ కాటన్.
ప్యూర్ ఖాదీ కేవలం వీటి రేటుకి ఇచ్చేస్తున్నాం. ఇది ప్యూర్ జార్జెట్ అండి. ఇందులో రెండు రకాలు ఉన్నాయండి. ఇది పట్టు, పట్టు పట్టు బ్లౌజు విత్ బార్డర్.
పట్టండి ఇది. అవునండి.
ఇది విస్కోస్ జార్జెట్ అండి, విస్కోస్ జార్జెట్ పట్టు బ్లౌజ్.
ఓకే, పట్టు బ్లౌజ్ వచ్చింది.
ఇవన్నీ మీకు 2999. ఇది కేవలం మనకి ఇప్పుడు 1399కి వస్తుందండి.
ఓకే, 1399కి అండి.
కేవలం 1399 రూపాయలు.
చూడండి బార్డర్కి.
మీకు యూట్యూబ్లో చూసుకోండి, ఎక్కడైనా చూసుకోండి, 1800 2000 రూపాయలు అమ్ముతున్న చీర కేవలం 1399 అండి మన దగ్గర.
అవునండి, అవును, అమ్ముతున్నారండి ఇది. అవును, ప్యూర్ పట్టులో వచ్చేయండి, ప్యూర్ క్వాలిటీ వచ్చినాయండి.
ప్యూర్ పట్టు అండి, Pure quality.
మీరు కాస్ట్లీ ఏంటి ఫ్యాబ్రిక్ చూసుకోండి ముందు. మెయిన్ ఏంటంటే షాప్కి వచ్చి ఫ్యాబ్రిక్ చూసారండి మీరు, చూస్తే తెలిసిపోతుందండి.
ఫ్యాబ్రిక్స్ చూసుకోండి, తెలుసుకో.
ఈ ఫ్యాబ్రిక్ లో అయితే మాత్రం ఈ కాస్ట్ ఎక్కడ లేవండి.
మీకు ఎలా చూస్తేనే తెలుస్తుంది.
అవునండి,
ప్యూర్ విస్కోస్ మీటరే 400 500 మీటర్ ఉందండి విస్కోస్ మీటర్.
అవునండి. ఈ క్వాలిటీ అయితే 1800 2000 అలా ఉందండి బయట అయితే.
2000 బయట.
ఇప్పుడు 1350లో వచ్చేస్తుందండి.
1399. లక్ష్మీ జ్యోత్స్న సారీస్ అండి మాది, తాడితోట, rajahmundry. ఇంత ముందు వీడియోస్లో కూడా చాలా చూపించాం మీకు.
అవునండి,
మాకు చాలా రెస్పాన్స్ ఇచ్చారు మా కస్టమర్స్ అందరూ, మా దగ్గర మాకు చాలా సహకరించారు. వచ్చిన వాళ్ళందరూ చాలా బాగుంది బాగుంది, మీ రేట్ బాగుంది, ఐటెం బాగుంది అని చాలా చాలా బాగా
అవునండి. మీ దగ్గర కాస్ట్లు బాగుంటాయండి, వెరైటీ డిఫరెంట్ గా ఉంటాయి.
డిఫరెంట్ మార్కెట్ నుంచి చాలా డిఫరెంట్ వెరైటీ ఇస్తున్నారండి. మీ దగ్గర చాలా బాగుంది అన్నారు. మాకు చాలా సంతోషం అండి. మమ్మల్ని ఎలా మీరు ఆదరించండి. మీకు మా సహకారంగా చాలా కొత్త కొత్త ఐటమ్స్ తీసుకొచ్చి మీకు మార్కెట్లో పరిచయం చేస్తాం. Sri Lakshmi Jyotsna sarees, Tadithota, opposite State Bank of India, Rajahmundry. మా ఫోన్ నెంబర్ 7981985077, 7569135125. తర్వాత ఇవన్నీ మనకి గాగ్రాస్ అండి. మా దగ్గర గాగ్రాస్ 450 రూపాయల నుంచి 7-8 వేలు వరకు ఉన్నాయండి.
ఆహా, ఓకే.
ఇవన్నీ గాగ్రాసే. గాగ్రాస్లో మోడల్స్ చూడండి, ఎవరి దగ్గర ఇంత కలెక్షన్ ఉండదు.
అవునండి, అవునండి,
చాలా హెవీ కలెక్షన్ అండి. ఎవరైనా పెట్టుకుంటే 10-15 పెడతారు. మా దగ్గర చూడండి కలెక్షన్ ఎంత ఉందో.
అవునండి. చాలా కలెక్షన్ ఉందండి.
మీకు ఎలాంటి వాళ్ళకైనా, ఏ కలర్ ఉన్న వాళ్ళకైనా, ఎలాంటి దీనికైనా మా దగ్గర గాగ్రాస్ ఉన్నాయి.
అవునండి. ఇవి మనకి ఏంటంటే హోల్సేల్ లో దొరుకుతాయండి.
మంచి రేట్లో ఉన్నాయండి, మినిమం రేట్ హోల్సేల్ అండి.
ఇక్కడ మనకి షోరూమ్స్ లో 10,000 ఉన్నది ఇక్కడ 5,000కి, షోరూమ్స్ లో 6,000 ఉంది ఇక్కడ 3,000కి అలాగ వచ్చేస్తాయండి.
5,000కి 6,000కి వచ్చేస్తాయండి, వచ్చేస్తాయండి. ఇది మైసూర్ సిల్క్ అండి. ఇది ప్యూర్ ఐటమ్ అన్నమాట, ప్యూర్ సిల్క్. ఇది ప్యూర్ సిల్క్ లో క్వాలిటీ చూడండి, పేపర్లా ఉంటుంది, లైట్ వెయిట్ అండి వస్తుంది.
అవునండి, పేపర్లో ఉందండి, లైట్ వెయిట్ వచ్చింది, బాగుందండి, చాలా బాగుంది.
ఇది కేవలం 599 రూపాయలు అండి. ఇది దీని యాక్చువల్ రేట్ అయితే 1200 నుంచి 1500 వరకు షోరూమ్ అమ్ముతున్నారు.
అవునండి,
మా కస్టమర్లందరికీ మేము చెప్పే విజ్ఞప్తి ఏంటంటే, మా దగ్గర రేట్లు చూడండి, ఐటమ్ చూడండి, నచ్చితేనే కొనుక్కోండి, నచ్చితేనే కొనండి.
కాస్ట్లు అయితే బాగుంటాయండి.
మన హోల్సేల్ మాకు డబ్బులు రావాలి, అమ్ముకున్నది మీకు కూడా డబ్బులు రావాలి.
అవునండి, అవును.
ప్యూర్ సిల్క్ అండి ఇది. తర్వాత ఇది ఖాదీ పట్టు అంటారండి దీన్ని. ఇది కూడా 599 రూపాయలు అండి కేవలం. ఇది స్టోన్ వర్క్ వస్తుందండి, హెవీ హెవీ వస్తుంది, చాలా లైట్ వెయిట్ అండి.
599 అండి.
ఇది కూడా ఖాదీ సిల్క్, ప్యూర్ సిల్క్ అనమాట.
అవునండి, లైట్ వెయిట్లో వచ్చిందండి, ప్యూర్ కాదు,
ఖాదీ లైట్ వెయిట్లో వచ్చిందండి. ఇది 599 రూపాయలు అండి. ఇది ఇవన్నీ కూడా ఇప్పుడు ఆఫర్ రేట్ అండి. పెన్ కలంకారీ, మీ పెన్ కలంకారీ మీరు యూట్యూబ్లో చూసినా 1500 2000 రూపాయలు చెప్తున్నారు రేట్.
కనకలంకార. అవునండి,
ఇది 699 రూపాయలకి ఇస్తున్నామండి మేడం గారు.
699 అండి.
699. చూడండి ఐటమ్ చూడండి,
సూపర్ డిజైన్ అండి, బాగుందండి.
ఇంతకన్నా మంచి మంచి డిజైన్స్ ఉన్నాయి. అన్ని ఇక్కడ మీకు డిస్ప్లే చేయలేం కాబట్టి అన్ని చూపించలేకపోతున్నాం. మీరు ఒకసారి మా స్టోర్కి విజిట్ చేశారనుకోండి, ఇలాంటివి డిజైన్స్ చాలా ఎక్కువ ఉంటాయి మా దగ్గర.
అవునండి, చాలా బాగుందండి డిజైన్.
ఇది పళ్ళు అండి,
అవునండి, శారీ డిజైన్ అంతా ఇలా ఉంటుందండి.
ఇలా ఉంటుంది.
ఇవన్నీ కూడా
అలా ఇవన్నీ పెన్ కలంకారీలో డిజైన్స్ అండి. ఇంకా నెంబర్ ఆఫ్ డిజైన్స్ ఉన్నాయండి ఇందులోని. చాలా మంచి డిజైన్స్ ఉన్నాయండి. మీరు ఒకసారి విజిట్ చేశారంటే మీకు గ్యారంటీ నచ్చుతుందండి. మా రేట్లు మీరు చూడండి, మార్కెట్ రేట్లో కంపేర్ చేసుకొని కొనండి.
అవునండి.
డబ్బులు ఎవరికి ఊరికనే రావు అంటారు కదా, అలాగా మీరు వేస్ట్ చేసుకోకండి.
అవునండి. అవునండి.
డిస్కౌంట్ అంటే డిస్కౌంట్ రేట్ లాగా ఉంటాయి మా దగ్గర. డిస్కౌంట్ రేట్ మీరు పైన కంపేర్ చేసుకుని మా దగ్గర కొనండి.
దొరకొద్దండి.
వెరైటీ దొరుకుతుంది, కాస్ట్ బాగుంది కాబట్టి వెరైటీ మీకు క్వాలిటీ కూడా బాగుంటుంది.
కాస్ట్లు బాగున్నాయండి.
ఇది ఖాదీ అండి. ఖాదీ మీద లక్నో వర్క్ చూడండి, అసలు పెయింట్ చేసినట్టు ఎంత బాగుందో చీర.
బాగుందండి. ఖాదీ కాటన్ పైన లక్నో వర్క్, లక్నో వర్క్ బాగుందండి.
ఖాదీ కాటన్ మీద లక్నో వర్క్. ఇది పెద్దవాళ్ళకైనా చిన్నవాళ్ళకైనా అందరికీ బాగుంటుంది. ఇది ప్రెసెంట్ ట్రెండింగ్లో ఉందండి.
బాగుంటుందండి. అవునండి.
మీకు యూట్యూబ్ చూస్తే ఎక్కడ చూసినా ఇప్పుడు ఖాదీ టైపే కట్టుకుంటున్నారు.
అవునండి.
ఇది కేవలం మనకి 799 రూపాయలు పడుతుందండి.
799 అండి.
799. మీ రేట్ కాస్ట్ చూసుకోండి, 799 రూపాయలు పడుతుంది.
బాగుందండి. కాస్ట్ బాగుందండి. చిన్న వాళ్ళకైతేనేమో డిజైనర్ బ్లౌజ్ వేసుకుంటారు, పెద్దవాళ్ళకైతే బ్లౌజ్ వేసేసుకుంటారండి.
డిజైనర్ బ్లౌజ్ వేసుకోవచ్చు.
బాగుంటుందండి.
ఖాదీ అండి, ఫుల్ ఖాదీ.
చాలా బాగుందండి. ఎక్సలెంట్ అండి శారీ. సాఫ్ట్ ఆర్గంజా పైన కాశ్మీరీ వర్క్ అండి.
సాఫ్ట్ ఆర్గాంజా మీద హెవీ వర్క్ అండి, కాశ్మీరీ వర్క్ అనమాట. ఇది కూడా మీకు ఏది కూడా ఫుల్ వర్కే వస్తుందండి.
బాగుందండి ఇది కూడా.
మా దగ్గర ఫుల్ వర్క్ శారీస్ అన్ని మొత్తం వర్కే వస్తుంది. ఇలాగా
సాఫ్ట్ ఆర్గంజా కూడా ఇది మెరుస్తుందండి. కలర్స్ బాగున్నాయండి. 4 4 కలర్స్ సూపర్ అండి.
ఉంటుందండి.
అవును.
699 రూపాయలు ఇది కేవలం 699, కేవలం 699.
699 అండి. బాగుందండి శారీ.
ఇది గ్లాస్ బ్రాసో అండి. ఇది గ్లాస్ బ్రాసో మీద బ్లౌజ్ వర్క్, బ్లౌజ్ కూడా హెవీ వర్క్, కేవలం 699.
బాగుందండి. 699 అండి.
ఓన్లీ గ్లాస్ వర్క్ మీటర్ 500 600.
అండి బాగా లైట్ వెయిట్ అండి.
లైట్ వెయిట్ అండి, అసలు బరువు.
అసలు వెయిట్
ఇది కేవలం 699 రూపాయలు అండి. ఇవన్నీ బల్క్గా కొనడం వల్ల ఈ రేట్లు ఇవ్వగలుగుతున్నాం.
అండి.
అంటే జోస్నాకి వేరేగా ఎలాగొస్తే మాకు రాంది అనుకోవద్దు, మేము ఫ్యాక్టరీ దగ్గరికి వెళ్ళి బల్క్ కొంటామండి. బల్క్గా కొనడం వల్ల రేట్లు మీకు తేడా వస్తాయి. ఇది చూడండి, దార్వాడి కాటన్. ఇది అసలు మీకు ఇది వీవింగ్ అండి, వీవింగ్ డిజిటల్ ప్రింట్. చూడండి, అసలు ప్రింట్ వేసినట్టే లేదు.
అవునండి.
చాలా బాగుంటుంది, లైట్ వెయిట్ వస్తుంది ప్రింట్ ఇలాగా.
అవును. పళ్ళు బాగుందండి.
చాలా బాగుంటుంది ఐటమ్, వెయిట్ లెస్ వస్తుందండి ఇది. చాలా సూపర్ ఐటమ్ అండి ఇది.
అవునండి.
ఇది 499 రూపాయలకి ఇస్తున్నామండి.
499 అండి.
499. మార్కెట్లో ఎక్కడైనా చూసుకోవచ్చు రేటు.
బాగుంటుంది. ఆఫీస్ వేర్గా, పార్టీ వేర్గా, ఆఫీస్కి జర్నీస్కి అన్నింటికి బాగుంటుంది.
పార్టీ వేర్, ఆఫీస్ వేర్ దేనికైనా బాగుంటుందండి. ఇందులో కలర్స్ అన్నీ కూడా మీకు లైట్ చార్ట్ వస్తుందండి. ఐటమ్ ఇందులో డార్క్ చార్ట్ కూడా ఉందండి. ఇది లైట్ చార్టే బాగుంటుందండి. ఫ్యాషన్ డిజిటల్ ప్రింట్ 499 రూపాయలకి ఎక్కడా లేదండి మార్కెట్. మణిపూర్ కోట అంటారండి దీన్ని. ఐటమ్ చూడండి, ఇది అసలు పేపర్లా ఉంటుందండి, పట్టుకొని చూడండి,
అవునండి. కోట అంటేనే ఇంకా పేపర్ వెయిట్ ఉంటుందండి.
పేపర్ అండి వెయిట్. చాలా సూపర్ ఐటమ్ అండి.
బాగుందండి. మణిపూరి కోట అండి.
మణిపూరి కోట అండి ఇది.
బార్డర్ లైన్స్ వచ్చిందండి.
బార్డర్ లైన్స్, జెరీ లైన్స్ వచ్చిందండి.
బాగుంది.
ఇది ప్యూర్ జెరీ వస్తుందండి లైన్స్.
పళ్ళు ఇలా వచ్చిందండి.
పళ్ళు ఇలా వచ్చిందండి.
బాగుందండి. బాగుందండి. ఇది కూడా చాలా బాగుందండి.
బ్లౌజ్ కూడా చాలా బాగుంటుందండి. బ్లౌజ్ కూడా జర్నీస్కి, ఆఫీస్ వాళ్ళకి చాలా సూపర్ ఐటమ్ అండి ఇది.
ఇటువంటి ఏంటంటే జర్నీస్కి ఆఫీస్ వరకు చాలా బాగుంటాయండి.
ఇది కూడా కేవలం 499 రూపాయలకి ఇస్తున్నారు. అంటేనే 1000 రూపాయలు పైన అండి.
పైన అండి.
చూసుకోండి, 499 రేట్, 499 రూపాయలకి ఇస్తున్నామండి. ఆఫర్ రేట్లు అండి. ఆఫర్ అంటే ఎలా ఉండాలి, ఏదో పెంచి తగ్గిస్తే ఆఫర్ కాదండి.
అవునండి. అవునండి.
కొత్త ట్రెండ్ అంతా చీరకు సగం సగం పెంచిన తర్వాత 50% అంటున్నారు. అలా కాదండి, ఈ రేట్లు ఇవ్వగలగాలి. చూడండి, ఛాలెంజ్ రేట్లు మార్కెట్లో ఎవరైనా ఇస్తే మా దగ్గర కంపేర్ చేసుకుని కొనండి. ఒకసారి రండి, విజిట్ చేయండి, మా దగ్గర రేట్లు ఐటెం కంపేర్ చేసుకోండి. మీకు మార్కెట్లో ఒక షాప్కి వెళ్ళి కొనట్లేదండి ఇప్పుడు ఎవరు కూడా, 4 షాపులు తిరుగుతున్నారు.
అవునండి.
4 షాపుల్లో రేట్లు ఎలాగున్నాయో చూసుకొని మీకు ఎక్కడ బాగుంటే అక్కడే కొనుక్కోండి. Sri Lakshmi Jyotsna Sarees, Tadithota, Rajahmundry, opposite KSR complex, State Bank of India opposite మాది. 3 ఫ్లోర్లు తాడితోటలో పెద్ద హోల్సేల్ షాపు ఇది ఒకటే ఉందండి. చూడండి ఒకసారి, మేము బల్క్గా ఇస్తాం, డ్యామేజ్ శారీస్ అమ్ముతాం, సెకండ్ అమ్ముతాం, హెవీ మిల్స్ అమ్ముతామండి. అది కూడా మీకు మైనర్ మిస్టేక్స్ వస్తాయి, కానీ అది బేల్ టు బేల్ అమ్ముతామండి. అవి ఎవరు కావాల్సి వస్తే మా ఫోన్ నెంబర్ సింగిల్ ఇవ్వండి.
అవి సింగిల్ ఉండవండి.
అవి మా ఫోన్ నెంబర్కి మమ్మల్ని సంప్రదించండి. 7981985077, 7569135125. పట్టులో మీకు ప్యూర్లోని 2000 నుంచి కూడా మన దగ్గర 40,000 వరకు ఉన్నాయండి. కలర్ చార్ట్ చూసుకోండి, కలర్ మ్యాచింగ్, కలర్ చార్ట్ ఇవన్నీ కూడా ప్యూర్ కంచి అండి. దాంట్లో ఇప్పుడు కొత్త న్యూ వెరైటీ అండి, కంచిలోనే బార్డర్ పెద్ద వస్తుంది.
అవునండి.
ఇది న్యూ ఐటమ్, ఇది ట్రెండింగ్ అండి.
ఇది ఈ సంవత్సరం ట్రెండింగ్ మోడల్.
చూడండి కలర్ చార్ట్, కలర్ మ్యాచింగ్ చూడండి. ఐటమ్ కూడా అంతా ఒకదాని మించిన ఒకటి డిజైన్స్ వస్తాయండి. ఐటమ్ అయితే చాలా బాగుంటుందండి. మన దగ్గర డిస్కౌంట్ అక్కర్లేదండి. మా దగ్గర పట్టు చీరలకి ఆల్రెడీ డిస్కౌంట్ రేట్లోనే అమ్ముతున్నాం.
అవునండి. డిస్కౌంట్ కాస్ట్లోనే ఉంటాయండి.
ఓన్లీ మనం మగ్గాల రేటుకి డైరెక్ట్ మగ్గాల నుంచి తీసుకొచ్చి అమ్ముతున్నాం అండి. మినిమం వేసుకొని అమ్ముతున్నాం. ఈ సంవత్సరం కొత్తగా పెట్టాం షాపు, మీరు నమ్మలేని రేట్లకి ఇస్తున్నాను. ఒకసారి వచ్చి ఐటమ్ చూసుకోండి, రేట్ చూసుకోండి, వేరే షాప్తో కంపేర్ చేసుకోండి. మెయిన్ మా దగ్గర పట్టు చీరలు ఎప్పుడూ ఉంటాయండి, చివరి నుంచి చివరి వరకు అన్ని పట్టు సెక్షన్. ఇది ప్యూర్ సెక్షన్ అండి. ఐటమ్ చూసుకోండి, చాలా సూపర్ ఐటమ్ ఇస్తాను మీకు మంచి రేట్లోని. మా దగ్గర ఐటమ్ చాలా బాగుంటుంది. మీకు మ్యారేజ్కైనా దేనికైనా మా దగ్గరికి విజిట్ చేయండి, మా ఐటమ్ చూడండి ఒకసారి, మీకు కంపల్సరీగా మీకు తక్కువ రేట్లోనే దొరుకుతాయి మా దగ్గర.
ఇది మధుబాని పట్టు అండి. ఇది కలకత్తా హ్యాండ్లూమ్ ఐటమ్ అన్నమాట. ఇది మొత్తం థ్రెడ్ తో తయారవుతుంది. ప్యూర్ హ్యాండ్లూమ్ ఐటమ్ అన్నమాట అండి.
చెప్పండి.
ఇందులో 4 కలర్స్ వస్తాయండి.
వీటిలో కలర్స్ వస్తాయండి.
4 కలర్స్ వస్తాయండి.
బాగా లైట్ వెయిట్ ఉందండి. ప్యూర్ పట్టు వస్తుందండి.
బాగా లైట్ వెయిట్ అండి, ప్యూర్ పట్టు అండి.
ఓకే, హ్యాండ్లూమ్ పట్టు సారీ, బనారస్ ఫ్యాన్సీ.
బెనారస్ ఫ్యాన్సీ అండి. ఇది పైతానీ డిజైన్స్ వస్తాయి అన్నమాట అండి. వెడ్డింగ్ స్పెషల్ ఐటమ్ అన్నమాట ఇది.
ఇప్పుడు ఈ పైదని కూడా బాగా ట్రెండ్ అవుతుందండి.
ఇప్పుడు ప్రజెంట్ మోడల్ అండి. ఆ డిజైన్ కూడా డిఫరెంట్ అండి.
అవునండి. ఈ బనారస్లోనే ఇది క్రాస్ లైన్స్ అండి.
బెనారస్ లో క్రాస్ డిజైన్. ఇందులో 3 కలర్స్ డిజైనరీ సింగిల్ సింగిల్స్ వస్తాయండి.
అందులోనే ఇది ఒక డిజైన్ అండి.
ఇదో డిజైన్ అండి. ఇది thread silver gold rock copper వస్తుందండి. ఇదంతా డిఫరెంట్ ఐటమ్ అన్నమాట.
అవునండి. మూడు మూడు డిజైన్లు చూసామండి. దాంట్లో కూడా కలర్స్ ఉంటాయండి. పట్టండి
ఇది కంచిపట్టులో అపూర్వ శారీ, ప్రజెంట్ లేటెస్ట్ అన్నమాట. ఇందులో 5 కలర్స్ వస్తాయండి. 3 ప్యానల్లో పట్టు మాట, జరీతోనే తయారవుతుందండి.
వచ్చిందండి ఇది మొత్తం అంతా కూడా సిల్వర్.
ఇది కాపర్ వస్తుంది అన్నమాట.
అవును, silver, copper, gold వీవింగ్ తో వచ్చిందండి.
copper golden మొత్తం
క్వాలిటీ బాగుందండి. ఇది పట్టు బాగుందండి.
స్మూత్నెస్ వస్తుందండి. మెయిన్ ఏంటంటే ఇప్పుడు లైట్ వెయిట్ లైక్ చేస్తున్నారు.
అవునండి.
ఇది మొత్తం చాలా 60 గ్రామ్తో తయారవుతుంది అన్నమాట అండి. ఇది కాదు బెనారస్ జామ్దాని అండి.
బెనారస్ జామ్దాని.
ఇది పోచంపల్లి డిజైన్తో తయారవుతుందండి. ఓన్లీ థ్రెడ్ తోనే వస్తుంది అన్నమాట. పెయింటింగ్ అనుకుంటారు, ఇది ఓన్లీ థ్రెడ్ తోనే తయారవుతుంది. తేలిగ్గా ఉంటుంది, లైట్ వెయిట్ మాట అండి.
ఇందులో డిఫరెంట్ కాంబినేషన్ వాటర్ కలర్స్ వస్తాయండి. మెయిన్ ప్రత్యేకత ఏంటంటే రెడ్, పింక్ అలా కాదండి, ఇది అంతా మీకు వాటర్ కలర్స్ అన్నమాట, లైట్ కలర్స్ అన్నమాట.
ఇది కొత్త డిజైన్ అండి.
తిక్కత్రి అండి. ఇందులో కూడా కలర్స్ లైట్ వెయిట్ వస్తుందండి, స్మూత్ క్వాలిటీ వస్తుందండి. ఇది సమ్మర్ లో కూడా చెమట పట్టిన పీల్చుకుంటుంది అనమాట. అంత special item.
ఇది Coimbatore cotton, handloom cotton.
Coimbatore handloom cotton, pure handloom అండి ఇది కాటన్. ఇదంతా డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ తో తయారవుతుంది.
బాగున్నాయండి, కలర్స్ బాగున్నాయండి.
ఇదంతా డిఫరెంట్ ఐటమ్ అండి. జామ్దాని కాటన్ మీనా బుటాతో తయారవుతుంది. కాటన్ లో డిఫరెంట్ మాట ఇది.
ఇది హ్యాండ్లూమ్ అండి.
హ్యాండ్లూమ్ ఐటమ్. ఇది చూపించిన ప్రతి ఐటమ్ హ్యాండ్లూమ్ అన్నమాట. ఇది వచ్చి మీకు 2525 ఆ కాస్ట్లోది. ఇప్పుడు మనకు ఆఫర్లో 1350 పడుతుందండి. ఇది పోచంపల్లి ఇక్కత్ వస్తుందండి. ఇది అంతా డిఫరెంట్తో హ్యాండ్ డిజైన్తో తయారు చేయనట్టు ఉంటుంది, కానీ అంతా మగ్గం మీద తయారవుతుంది. ఇది ధనియా కాటన్ వస్తుందండి.
ధనియా కాటన్.
లైట్ వెయిట్ అండి కాటన్లో,
ఇప్పుడు మీరు చూపించే అన్ని కూడా హ్యాండ్లూమ్ కాటన్ అండి.
హ్యాండ్లూమ్ అండి. ఒకప్పుడు ధనియా కాటన్ అంటే పెద్దోళ్ళే కట్టుకునే వాళ్ళు అని అనుకుంటారు.
అవును
ఇది అలా కాదండి, ఎవరైనా కట్టుకోవచ్చు. ఆ వయసుతో సంబంధం లేదు ఈ ఐటమ్ అంతా.
అవును.
పోచంపల్లి డిజైన్ తయారు చేస్తున్నాను. ఇది వాష్కి వెళ్ళే కొద్ది స్మూత్నెస్ వస్తుంది. చాలా ఐటమ్ మటుకు సూపర్ మాట అండి. ఓన్లీ లైట్ వెయిట్ వస్తుందండి శారీ. ఇది జార్జెట్ వస్తుందండి, కలంకారీ
బాగుందండి శారీ, చాలా బాగుందండి.
డిఫరెంట్ అండి. కలంకారీ డిజైన్ లో డిఫరెంట్ బ్లౌజ్ వర్క్ వస్తుందండి. కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుందండి. ఇది
బాగా లైట్ వెయిట్ ఉందండి ఇది.
బాగా లైట్
పళ్ళు ఇలా వస్తుంది, రిచ్ పళ్ళు.
పళ్ళు వచ్చి కలంకారీ.
దీనికి టజిల్స్ కూడా చాలా బాగా వచ్చాయండి.
అవునండి, వస్తుందండి ఇలాగ.
ఎల్లోలో కాంట్రాస్ట్ బ్లౌజ్ అండి. దీని కాస్ట్ ఎంత పడుతుందండి?
ఇది 25 అండి, మనకు 1250 పడుతుందండి ఆఫర్లో.
1250 అండి. వీటిలో కలర్స్ ఉంటాయి కదండి.
ఇందులో 5 కలర్స్ వస్తాయండి. ఇది 1850 అండి, మన 950 పడుతుందండి. ఇది ఈ ఐటమ్ అంతా లక్నో ఫ్యాన్సీ వేర్ అన్నమాట. లైట్ వెయిట్ వస్తుందండి, స్మూత్ వస్తుంది అన్నమాట, బాగా లైట్ వెయిట్ వస్తుంది.
లక్నో ఫ్యాన్సీ, బాగా లైట్ వెయిట్ వచ్చిందండి.
ఇప్పుడు అంతా లైకింగ్ చేసి ఇదంతా లైట్ వెయిటే కదండి.
అవునండి అవునండి.